హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పులిహోర చేస్తున్నాను. పులిహోర చింతపండుతో చేస్తున్నానండి. లెమన్ రైస్తో చేయడం వేరే, చింతపండుతో చేయడం వేరే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పులిహోర చేయడానికి చింతపండు కొంచెం నానబెట్టుకున్నానండి. బాగా ఒకసారి వాష్ చేసి కాసేపు నానబెట్టాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దీంట్లో కొంచెము ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేస్తే బాగుంటుందండి. టామరిన్ రైసు చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని తింటే మనం ఎలాంటి అసిడిటీ కూడా ఉండదు. ఒక్కొక్కసారి కొంతమందికి లెమన్ రైసు పడదు. ఆయిల్ వేడైంది. వేడైన తర్వాత వేరుశనగ గింజలు వేసుకుంటున్నాం. మినప్పప్పు, జీలకర్ర కొద్దిగా, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను నేను. కరివేపాకు, దీన్ని తీసి పక్కన ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాము. అన్నీ వేగిపోయాయి కాబట్టి మళ్ళీ దానిలోకి మనము పులుపు బాగా కలిపి ఆ వాటర్నంతా చిక్కగా వచ్చేంత వరకు వెయిట్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. సరిపడినంత మనము కావలసినంత ఉప్పు వేసుకుంటాము. కొద్దిగా మెంతి పొడి కూడా వేస్తున్నాను. మెంతి పొడి, ఇంగువ ఇవి వేస్తే బాగుంటుందండి. కొద్దిగా చిక్కగా అయింది. బెల్లం కూడా కొద్దిగా వేస్తున్నానండి. బెల్లం వేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. గుళ్ళో ప్రసాదం లాగా ఉంటుంది. చూడండి, రైసు పక్కన పెట్టుకున్నాము, దానిలో కలుపుతున్నాను దీన్ని. మనం అప్పుడే వేడి చేసి పెట్టుకున్న ఇవన్నీ పప్పులన్నీ వేసి కలిపాము. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది.